ఏమగారండి నమస్కారం అండి నమస్కారం అండి గారు మరి ఎలా ఉండండి మా పట్టి చూపు మా మోటల్లో లేదండి మేము నాలుగు సంవత్సరాలు మంచి ఉన్నారండి ఇంటికి వచ్చి చెప్పినాండి వాలంటీ మరి ఎక్కడికో రావాలంటే రాలేమండి మరి మీద అయ్యింది ఆ వాలంటీ పట్టుకొచ్చి ఉన్నారండితే లేదండి మర్చి నాలుగు సంవత్సరాలు మంచమేనా ఉన్నారండి పిల్లాడికి కాళ్ళు లేవు మా ఆయన తొంభై ఏళ్ళు ఆయన గుమ్మల్లోకి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు ఇప్పుడు మళ్ళీ మేము నానాక చాట్లు పడి అక్కడికి వెళ్ళి ఇక్కడికి వెళ్ళి వెళ్ళలేము చాలా కష్టపడాలి మరి ఉన్న రాజకీయాల విషయాలు అంటే నాకు తెలియదు రాయన నెల నెల ఇబ్బంది ఇస్తాను సార్ ఈ నెల రావడం లేక ఇబ్బంది అయింది సార్ మాకు మందులకు దాని దీనికి చంద్రబాబు నాయుడు చేసిన వల్ల మాకు చాలా ఇబ్బంది పడుతున్నాం సార్ నెల నెలకి పెంచిన వస్తుంది ఈ నెలలో మాత్రం పర్లేదు ఏ నెల అంటే చంద్రబాబు నాయుడు చేసిన దానికి పర్లేదు మాది ఎప్పుడుకి జగన్నే పెద్దోళ్ళు అంటే జగనే మాది ఎప్పటికీ మారేది లేదో చేసేది లేదు మా ఇంట్లో తెలుగుదేశం వాళ్ళు వచ్చేది కూడా లేదు మాకు ఇంటికాటికి రావాల వాళ్ళంటారు ఉండాలా మాకేందు మందులు మాతర్లు బాగలేక మేము చచ్చిపోతాడున్నాము ఇంట్లో పడి అట్లా వాళ్ళకి ఆయన సాయం చేస్తే ఈ పొద్దు వచ్చే ఆయన ఇట్లా చెప్తే మేము ఎట్లా బ్రతకల్లా మేము చచ్చిపోవాలని కదా ఇట్లన్నీ చేసింటేదైప్ప చంద్రబాబు నాయుడు చంద్రబాబు నాయుడు కొడుకు చాలా ఇంకా మాట్లాడుతున్నారు ఇంటనే ఉండాము మా జీవితాలతో ఆడుకుంటున్నారా మీరు ముసులో అవసరంలా మేమేము మీరెన్ను జగన్ కేసేది జగన్ మమ్మల్ని అక్కల చెల్లను కోరుకుంటాడు కాబట్టి మేము ఆయనకి వేసేది ఎవరికి ఏమో అంటే జై జగన్ జై జగన్ జై జగన్ జై జగన్ ఎలా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా ఫాస్ట్ గా ఉంది బాగా ఉంది సూపర్ గా ఉంది ఏది కావాలన్నా కానీ మనకి మంచిగా ఫిక్స్ చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి బరే రెడ్డిగా అది చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ ఏమి ఓడిస్తాం జగన్ అంటున్నారు ఎవరు ఓడిచి వాళ్ళ తరం కాదు ఆ వాళ్ళ తరం ఏం కాదు ఇది మన తరం ఆ జగన్ అన్న ఆ మన పిక్స్ ఆ మన తమ్ముడు ఆ ఆ జగన్ అన్న మనకు రావాలి అప్పుడు